జ్యువెలరీ ట్రెండీగా కానీ, ట్రెడిషనల్గా కానీ, లైట్ వెయిట్లో కావాలి అంటే మాత్రం మీరు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి విజిట్ చేయాల్సిందేనండి. ఈ స్టోర్లో డిజైనర్ జ్యువెలరీ దగ్గర నుంచి పెళ్లి కూతుర్లకు కావాల్సిన కలెక్షన్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటుంది. లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉంటాయి. బట్ డిజైన్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మీకు ఈరోజు రీల్లో అయితే మీ అందరికీ కూడా నక్షి కాంబినేషన్లో ఉండే బ్యూటిఫుల్ నెక్లెసెస్ సెట్స్ అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా డిజైన్స్ ఎంత బాగున్నాయో. కోరల్ ప్యాటర్న్స్ మనకి నక్షి కాంబినేషన్లో చాలా అంటే చాలా హైలైట్ ఉంటుందండి. ఈ పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ కావింగ్ వర్క్ కానీ, ఆ డిజైన్ కానీ ఎంత బాగుందో కదా. ఇలాంటి యూనిక్ పీసెస్ మనకి పన్నాలో అవైలబుల్లో ఉంటుందండి. విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా మీరు విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ 916 హాల్మార్క్ goldjewelry. అలాగే మీకు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలి, ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ ఎస్టిమేషన్ కావాలి అన్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో కాల్లో ఏదైనా మీరు ఐటమ్ సెలెక్ట్ చేసుకున్నా కూడా ఎస్టిమేషన్స్ అన్నీ కూడా చక్కగా చెప్పేస్తారు. అలాగే ఎవరైనా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవాలి అన్నా కూడా మీకు సేఫ్గా కొరియర్ చేస్తారండి. సెక్యూర్గా ఉంటుంది, హాల్మార్క్ సర్టిఫికేషన్ ఉంటుంది. ఎలాంటి డౌట్ కూడా పెట్టుకోని అవసరం లేదు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం గోల్డ్ జ్యువెలరీ కదా, ఇంకా అంతకంటే బెస్ట్ ఆప్షన్ ఉండదండి. హ్యాపీగా విజిట్ చేయండి, చక్కగా ట్రై చేయండి. మీకు నచ్చిన జ్యువెలరీ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. For more updates subscribe to our channel. Thank you.